హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసీ విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Ford EcoSport titanium plus variant అండి. Ford EcoSport titanium plus variant అండి. ఈ కారు పుష్ స్టార్ట్ బటన్తో అయితే వస్తుందండి. రెండు వేల పదహారు కారు అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. క్లచ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి ఈ కారు హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys two keys అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అంతే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారండి. కారు కలర్ వచ్చేసి white colour car, non accident car. ఒకటి ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. బిల్ట్ క్వాలిటీలో బిల్ట్ క్వాలిటీలో మంచి బిల్ట్ క్వాలిటీ ఉన్నటువంటి కారు, ఫైవ్ స్టార్ రేటెడ్ గల కార్ అండి. గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో ఫైవ్ స్టార్ రేటెడ్ కలిగిన కార్ అండి ఈ కారు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. నాలుగు లక్షల పదివేల రూపాయలు. ఇది ఫిక్స్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Ford EcoSport titanium plus variant అండి.
ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి కారుకి చేయించేది అయితే ఏం లేదండి, తీసుకొని నడుపుకోవటమే. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఐదో వీల్ ఎలై వీల్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి car front seats seat covers చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు ఒకసారి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి జయంత్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయండి. కెమెరా చూడొచ్చు, మీకు ఇక్కడ కెమెరా అయితే చూడొచ్చు. కెమెరా చూడొచ్చు, పైన అయితే ఉందండి కెమెరా మీకు. అలాగే చూసుకున్నట్లయితే గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉందండి. రీడింగ్ చూడొచ్చండి, ఎనభై ఐదు వేల నూట డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది. నూట డెబ్బై ఒకటి అయితే తిరిగిందండి. ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి చూడొచ్చు. గాడి మే బయట ఎక్ బార్ గ్లాస్ నీచే కరు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్ బార్ రేస్ దేదో, ఏసీ బంద్ కరో, రేస్ దేదో, ఇంజన్ బంద్ కరో. అలాగే ఎటువంటి బ్యాటరీ ట్రబుల్ అయితే లేదండి. A B S anti lock braking system అయితే ఉంది. మొత్తం కూడా బానెట్ కార్తో వచ్చినటువంటి బానెట్ ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. గాడి స్టార్ట్ కరో, మేరా పాస్ అయ్యి చాబీ. ఇది స్మార్ట్ సెన్సార్ కీ అండి. ఈ కీ బయట ఉంటే మాత్రం కారు స్టార్ట్ అవ్వదు, లోన్ ఉంటేనే కారు స్టార్ట్ అయ్యింది. గాడి స్టార్ట్ కరో.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయింది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, రెండు వేల పదహారు Ford EcoSport titanium variant అండి. Two air bags car, push start button అండి. ఎనభై ఐదు వేలు తిరిగింది. Genuine reading, first owner car అండి. రేట్ వచ్చేసి ఈ కారు ధర నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.